ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము ఎఫెసీ పత్రికను ప్రారంభించాం, పరిచయ వాక్కులు విన్నాం. ఈరోజు గ్రంథ విభజన తెలుసుకుందాం. ఈ గ్రంథము మొదటి భాగంగా క్రీస్తునందు విశ్వాసి గల స్థానం ఒకటో అధ్యాయం ఒకటి నుంచి మూడో అధ్యాయం ఇరవై ఒకటి వరకు ఇలా ఉన్నాయి. దీంట్లో మొదటి విషయం ఏంటంటే క్రీస్తులో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు, ఒకటో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు. రెండోది విజ్ఞాపన ప్రార్థన, ఒకటో అధ్యాయం పదిహేను నుంచి ఇరవై మూడు. మూడోది విశ్వాసం ద్వారా అంటే కృపచేత రక్షణ, రెండో అధ్యాయం ఒకటి నుంచి పది. నాలుగోది క్రీస్తులో యూదులు అన్యులు సమాధానపడుట, రెండో అధ్యాయం పదకొండు నుంచి ఇరవై రెండు వచనాలు. ఐదో అంశం మర్మము ప్రకటించుట, మూడో అధ్యాయం ఒకటి నుంచి పదమూడు వచనాలు. ఆరో అంశం పౌలు చేసిన రెండవ ప్రార్థన, మూడో అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి. ఇక రెండో భాగంగా ఈ లోకములో విశ్వాసి నడవడిక, నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఆరో అధ్యాయం ఇరవై నాలుగు వరకు కొనసాగుతుంది. ఇందులో మొదటి అంశం సంఘ ఐక్యత, నాలుగో అధ్యాయం ఒకటి నుంచి పదహారు వచనాలు. రెండో అంశం మారిన జీవితం, నాలుగో అధ్యాయం పదిహేడో వచనం నుంచి చివరి వరకు. మూడో అంశం వెలుగు సంబంధుల వలె జీవించుట, ఐదో అధ్యాయం ఒకటి నుంచి ఇరవై ఒక్క వచనం. నాలుగో అంశం క్రైస్తవ వివాహం, ఐదో అధ్యాయం ఇరవై రెండు ముప్పై మూడు వచనాలు. ఐదో అంశం క్రైస్తవ తల్లిదండ్రుల బాధ్యత, ఆరో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు. ఆరో అంశం క్రైస్తవుల ఉద్యోగ బాధ్యతలు, ఆరో అధ్యాయం ఐదు నుంచి తొమ్మిది వచనాలు. ఏడో అంశం క్రైస్తవ పోరాటం, ఆరో అధ్యాయం పది నుంచి ఇరవై నాలుగు వచనాలు. ఇవి మరి ఎఫెసీ పత్రికలోని గ్రంథ విభజన. దేవుని బిడ్డలారా, వచనము వెంబడి వచనాలు రేపటి దినము నుండి మనము ధ్యానం చేద్దాం. దేవుని కృప మనకు తోడై ఉండి నడిపించునుగాక. Amen. May God bless you all.